ఈ రోజుల్లో బ్రేకప్స్ చాలా కామన్గా అవుతున్నాయి. బ్రేకప్స్ అయినప్పుడల్లా మనసు ముక్కలైపోతుంది. అయితే ఇలా మనసు ముక్కలు ఎందుకు అవుతుంది? మనసు బాధపడినప్పుడు, రెస్ట్లెస్గా, హెల్ప్లెస్గా అనిపించినప్పుడు మళ్ళీ పైకి ఎలా లేవాలి? చాలామంది ఏమంటారంటే, సరే పెళ్ళి కాలేదు కదా, పర్వాలేదులే అంటారు. కానీ ప్రేమించిన వాళ్ళకి అది మర్చిపోవడం అంత ఈజీ కాదు కదా. ఎందుకంటే మనం భవిష్యత్తుని ఒకరితో ఊహించుకుంటున్నాము, మనం ఎమోషనల్గా చాలా ఇన్వెస్ట్ చేసి ఉంటాము, వీళ్ళతో జీవించబోతున్నాము అని కలలు కంటూ ఉంటారు. అలాంటప్పుడు అంత ఈజీగా మర్చిపోగలరా? అయితే ఈ బాధకి ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. సైకాలజీ ప్రకారం అయితే ఈ బాధను ఎలా కంపేర్ చేయొచ్చు అంటే, ఒక చెయ్యి ఇరిగినప్పుడు, ఒక కాలు ఇరిగినప్పుడు ఎంత బాధ ఉంటుందో, మనసు విరిగినప్పుడు కూడా అంతే ఈక్వల్ పెయిన్ ఉంటుంది. దీనికి సంబంధించి 2 హార్మోన్స్ ఉన్నాయి. ఆక్సిటోసిన్ అనేది బాండింగ్ హార్మోన్. ఒక సెక్యూర్డ్ రిలేషన్లో ఉన్నప్పుడు ఆక్సిటోసిన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ తక్కువగా ఉంటుంది. అదే బ్రేకప్ అయిపోయినప్పుడు ఆక్సిటోసిన్ అనే బాండింగ్ హార్మోన్ చాలా తగ్గిపోయి కార్టిసోల్ అనే స్ట్రెస్ హార్మోన్ చాలా పెరిగిపోతుంది. అందుకే ఆ ఆందోళన, ఆ డిప్రెషన్, ఆ ఆకలి లేనితనం, లేకపోతే హెల్ప్లెస్నెస్, ఎప్పుడు ఏడవాలి అని అనిపించే రీజన్ ఏంటంటే ఈ స్ట్రెస్ హార్మోన్ ఎక్కువ ఉండడం వల్ల. అయితే దీని నుంచి మనం పారిపోవడం కన్నా, దీన్ని తక్కువ చేయడం కన్నా, దీన్ని ఎక్నాలెడ్జ్ చేసి అంగీకరించి నెక్స్ట్ స్టెప్ ఏంటి అని తీసుకోవాలి. సో ఈ బాధ నిజమైనది అని తెలుసుకున్నాము, దీన్ని అంగీకరించాలి, యాక్సెప్ట్ చేయాలి అని తెలుసుకున్నాం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే హీలింగ్. హీలింగ్ అంటే ఆ జరిగిన విషయాన్ని మర్చిపోవడము, ఆ మనిషిని మర్చిపోవడం కాదు, కానీ మనల్ని మనం మళ్ళీ గుర్తు చేసుకోవడం. మనకంటూ మనం టైం కేటాయించుకోవాలి. ఏడవాలనిపిస్తే ఏడవచ్చు, ఎవరన్నా ట్రస్టెడ్ పర్సన్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి షేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరు ట్రస్టెడ్ పర్సన్ లేదు, అందరూ నన్ను జడ్జి చేస్తారు అనుకుంటే మీరు నాతో ఒక సెషన్ బుక్ చేసుకోవచ్చు. But I understand that the pain is real and it should be acknowledged and addressed properly. ప్రస్తుతానికి బాధగా ఉన్నా ఎప్పటికీ అలాగే ఉండిపోరు. మళ్ళీ మీరు నవ్వుతారు, మళ్ళీ వేరే వాళ్ళని నమ్ముతారు, మళ్ళీ జీవితం కొనసాగుతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, help is available and healing is possible. You are not alone.